హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్షా పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో ఈరోజు మనకు వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటంటే, ఫ్లాష్ న్యూస్ ఏంటంటే ఒక్కసారి చూడండి. మార్చిలో మెగా DSC నోటిఫికేషన్ 16,247 పోస్టుల భర్తీకి మార్చిలో మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. జూన్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని పేర్కొంది. ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి న్యూస్. మరి ఈ న్యూస్ అనేది మనకి గత వీడియోలో కూడా చెప్పాను. మహా అయితే 20 రోజులు అటు ఇటు, ఒక నెల రోజులు అటు ఇటులో తప్ప నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా వస్తుంది. మరి మార్చిలో కాకపోతే ఏప్రిల్, ఏప్రిల్లో కాకపోతే మార్చిలో, ఈ 2 నెలల్లో ఏదో ఒక నెలలో కంపల్సరీగా వస్తుంది. మరి ఈరోజు వచ్చినటువంటి సమాచారం ప్రకారం పక్కాగా మార్చిలోనే వస్తుందని రావడం జరిగింది. డైరెక్ట్గా విద్యాశాఖ నుంచే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి దీన్నే మీరు నమ్మండి. మరి మార్చిలో మెగా DSC నోటిఫికేషన్ అనేది దానికోసంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ అనేది చాలా వేగవంతం చేయండి. అలాగని వేగవంతంలో ఖచ్చితత్వాన్ని మర్చిపోకండి. వేగము ఖచ్చితత్వం రెండూ ఉండాలి. అదేవిధంగా మీ ప్రిపరేషన్ని బాగా కొనసాగించండి. ఇంకొకటి ఏంటంటే పోస్టులు తగ్గుతాయనే విధంగా చాలామంది ప్రచారం చేశారు. పోస్టులు తగ్గుతాయనే ప్రచారాన్ని నమ్మకండి. ఈ మధ్యన కొన్ని ఛానల్స్ వారు పోస్టులు తగ్గుతాయనే రకంగా ప్రచారం చేసి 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 ప్రతిరోజు అదే పని వాళ్ళకి. మరి పోస్టులు తగ్గుతాయని మిమ్మల్ని నిరుత్సాహపరిచినటువంటి ఛానల్స్ని మీరు ఎక్కువగా ఆ ఛానల్స్ని చూసి చూడండి, కానీ నమ్మకండి. ఎందుకంటే ఇది తొలి సంతకం కాబట్టి, మరి తొలి సంతకం కాబట్టి 16,000 పైన మనకు పోస్టులు ఒక్క పోస్ట్ కూడా తగ్గే అవకాశం అనేది లేదు. కంపల్సరిగా ఇది ఒక పొలిటికల్ డిఎస్ ఇది కాబట్టి తొలి సంతకం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఒక్క పోస్ట్ కూడా తగ్గదు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని బాగా బాగా కొనసాగించండి, బాగా చదవండి. మీకంటూ ఒక పోస్ట్ ఉండేటట్లు మీ యొక్క ప్రిపరేషన్కి ప్లాన్ గీసుకోండి, ఆ ప్లాన్ ప్రకారం చదువుకోండి. ఓకేనా? రైట్. అదేవిధంగా మన దీక్షా పబ్లికేషన్స్ బుక్స్ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే రావాలంటే 9963597645 అనే నెంబర్కి మీరు ఫోన్పే అంటే 9 బుక్స్ ప్యాకేజు, అంటే ప్యాకేజ్ విడివిడిగా తీసుకుంటే ఎక్కువ అవుతుంది, 2400 అయిపోతుంది. అలా కాకుండా ఈ 9 బుక్స్ కలిపి ఒకే ప్యాకేజీలో తీసుకుంటే మీకు 1900కే వస్తుంది. ఈ 1900 రూపీస్ ఈ నెంబర్కి మీరు 9963597645 అనే నెంబర్కి మీరు ఫోన్పే చేసి మీ యొక్క అడ్రస్ను టెక్స్ట్ మెసేజ్ అనేది ఈ నెంబర్కి నార్మల్ మెసేజ్ చేయండి. ఓకేనా? రైట్. మరి ఈ బుక్స్లో, ఈ 9 బుక్స్లో ప్యాకేజ్లో ఏమేమి ఉంటాయంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఆల్ కంటెంట్స్, మ్యాథ్స్ మినహా ఆల్ కంటెంట్స్ వస్తాయి. అదేవిధంగా న్యూ ట్రై మెథడ్స్ బుక్ కూడా వస్తుంది. ఈ 9 బుక్స్ ప్యాకేజ్ కలిపి 1900 రూపీసు. ఓకేనండి? రైట్. మరి ఈ మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు కానీ మీరు చదివితే టెక్స్ట్ బుక్స్ 99% మీరు చదవాల్సినటువంటి అవసరం లేదు. టెక్స్ట్ బుక్స్ మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కృత్యాలు, టెక్స్ట్ బుక్లో కృత్యాలు ఉంటాయి. ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకి జవాబులు టెక్స్ట్ బుక్లో ఉండవమ్మా. కానీ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో మాత్రం ప్రతి కృత్యాన్ని మనం కవర్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనకి ప్రాక్టీస్ బిట్స్, ప్రతి పాఠమైన వెంటనే ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? రైట్. ఆ తర్వాత మెయిన్ మన యొక్క పుస్తకాలు ఎలా రాయడం జరిగిందంటే ప్రతి క్లాస్ వైజ్ రాయడం జరిగింది. క్లాస్ వైజ్లో మళ్ళీ lesson wise, class wise and lesson వైజ్గా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలతో సహా ప్రాక్టీస్ బిట్స్తో సహా రిలీజ్ అయినటువంటి రాష్ట్రంలో ఏకైక మన పుస్తకాలు. మిస్ కాకండి, మిస్ చేసుకోకండి. మన పుస్తకాలు కానీ మీ దగ్గర ఉంటే 99% మీరు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. 99% మీరు టెక్స్ట్ బుక్ టచ్ చేయాల్సిన పని లేదు. మన పుస్తకాలు కానీ ఉంటే మీకు ఉద్యోగం మీ దగ్గర ఉన్నట్లే లెక్క. Right. Thank you, thank you for all, all the best. ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్కి 1900 రూపీస్ 9 బుక్స్ ప్యాకేజు, 1900 రూపీస్ ప్యాకేజు. మరి 9 బుక్స్ ప్యాకేజ్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలంటే ఈ నెంబర్కి ఫోన్పే 1900 రూపీస్ ఫోన్పే చేసి మీ అడ్రస్ ఇదే నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ చేయండి. Right. Thank you, thank you for all, all the best. ఓకేనండి. ఇదిగోండి మన క్లియర్గా మన 9 బుక్స్ ప్యాకేజీలు ఏమేమి వస్తాయంటే science part 1 3rd to 10th class వరకు science part 1 and part 2, Telugu part 1 and part 2, social part 1 and part 2, English text book grammar 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ ఒకటి, జనరల్ గ్రామర్ ఒకటి. రైట్. మొత్తం దీంతో న్యూ ట్రైమర్స్తో కలిపి 9 బుక్స్. ఈ 9 బుక్స్ ప్యాకేజ్ మీకు 1900 రూపీసు డైరెక్ట్గా 9963597645 అనే ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసి 9963597645 అనే నెంబర్కి ఫోన్పే చేసి మీ అడ్రస్ ఇదే నెంబర్కి నార్మల్ మెసేజ్ టెక్స్ట్ మెసేజ్ చేయండి. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే వస్తాయండి. రైట్. బాగా చదవండి, మరి ఇక నిర్లక్ష్యం చేయకండి. మార్చిలోనే అనే ఆ నోటిఫికేషన్ అనే పదం పదే పదే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు నమ్మి తీరాల్సిందే. మరి పదే పదే చెప్తున్నారు కాబట్టి మీరు నిర్లక్ష్యంగా చేస్తే మాత్రం మీ నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం. రైట్. మరి కాబట్టి బాగా చదవండి, పకడ్బందీగా చదవండి, మీకంటూ ఒక పోస్ట్ ఉండేలా ఒక ప్లాన్ ప్రకారం చదవండి, కసిమే చదవండి, పోస్ట్ కొట్టండి. Right. Thank you, thank you for all, all the best.